అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి. మన ఎంతో ఘనంగా ఎంతెంతో ఘనంగా జరిగినటువంటి శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవాల్లో భవానీల భిక్షా కార్యక్రమం మన విజయలక్ష్మి గురుమాత గారు చెప్పినట్లుగా కనీ విని వెరగని రీతిలో అమ్మవారి ఆశీస్సులతో మీ అందరి సహాయ సహకారాలతో చాలా చాలా దేదీప్యమానంగా జరిగింది. అంటే పోయిన సంవత్సరం ఆరు వందల యాభై మంది భవానీలు రావడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా వస్తారనే ఉద్దేశంతో ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు తీసుకుని ఈ సంవత్సరం ప్రారంభిద్దామని చెప్పి అనుకున్నాం. అలాగే భక్తులందరికీ కూడా చెప్పాం. అందరూ కూడా యాభై వేలు యాభై వేలు ఇచ్చారు. అంటే ఐదు వందల మందికి వండిందాం, ఆరు వందల మంది వస్తారు సరిపోతాయని చెప్పి అంచనా మీద అలా స్టార్ట్ చేసేసరికి ఫస్ట్ రోజు మన ఓం శక్తి సత్సంగం తరపున మన డాక్టర్ గారు రామ్ రెడ్డి గారు, శ్రీమతి లలితారాణి దంపతులు కలిసి ఫస్ట్ రోజు పెట్టడం జరిగింది. అనూహ్యంగా ఊహించిన విధంగా తొమ్మిది వందల యాభై మంది ఫస్ట్ రోజే భవానీలు భక్తులు రావటం జరిగింది. కానీ చిత్రం ఇక్కడ అమ్మవారి మహాత్మ్యం కూడా ఆ రోజు మాకు కనిపించింది. ఆరు వందల మంది చేసింది తొమ్మిది వందల యాభై మందికి కూడా సరిపోవడం, ఏది లోటు రాకుండా లోటుపాట్లు లేకుండా చక్కగా జరిగింది. కొంచెం ప్లేస్ అయితే ఇరుకైంది అనుకోకుండా మరి బప్పి పెట్టినప్పటికీ కూడా చాలా మంది పాపం ఇబ్బంది పడ్డారు రోజు తినడానికి. ఆ రోజు మొదలుకొని వరుసగా ఇంకా ప్రతిరోజు కూడా అదే ప్రోటీన్ తొమ్మిది వందల యాభై వెయ్యి తొమ్మిది వందల యాభై వెయ్యి ఎనిమిది వందల యాభై అదే భక్తులు అదే విధంగా రావడం జరిగింది. ఆ రకంగా అంచనా వేస్తే భక్తులు ఇచ్చిన యాభై ఏళ్ళకి జాయి ఇంకో ముప్పై ఏళ్ళు ఎక్స్ట్రా పడుతుంది. పన్నెండు రోజులు పెడుతుంది అంటే మూడు లక్షల అరవై ఏళ్ళు ఈ సంవత్సరం మనకి ఎక్కువ అవుతుందని చెప్పి అంచనాతో రెండు రోజులు అయిన తర్వాత భక్తులకు చెప్పడం జరిగింది. ఇంకో పదేళ్ళు ఎక్స్ట్రా ఇవ్వమంటే మరి ఇలా ఎక్కువ భావనలు వస్తున్నారంటే ఎవరు కూడా అదేంటి ముందే యాభై అన్నారు ఇంకా అనకుండా అందరూ కూడా అరవై వేలు చెప్పులు ఇచ్చారు. చాలా సంతోషం, చాలా దిగ్విజయంగా జరుగుతుంది. అరవై ఏళ్ళు ఇచ్చినప్పటికీ కూడా ఇంకొక ఇరవై ఏళ్ళు చేతికి పడుతున్నాయి, అమ్మవారికి పడుతున్నాయి, అమ్మవారికి నిల్వ కూడా లేదు అనేటువంటి సందర్భంలో మైక్లో చెప్పడం వల్ల ఐదేసి వేలు ఇచ్చారు. చాలా మంది వెయ్యి వేలు ఇచ్చారు, రెండు వేలు ఇచ్చారు, గ్యాస్ స్తంభాలు ఇచ్చారు. చాలా మంది భక్తులు ఎవరికి తోచిన విధంగా అలా ఐదు వందలు ఇవ్వగలిగిన వాళ్ళు ఐదు వందలు ఇచ్చారు. ఈ రకంగా పన్నెండు రోజులు కూడా తగ్గకుండా భవానీలు రావద్దని అనకుండా కనీసం ఉదయం పదకొండు గంటలకు ఫోన్ చేసిన వాళ్ళు కూడా వచ్చేమని చెప్పాం కానీ రావద్దని ఎప్పుడూ కూడా మేము అనలేదు. ఎందుకంటే అమ్మవారు చూసుకుంటారు రానియండి అని చెప్పి ఆ విధంగానే పన్నెండు రోజులు కూడా సుమారు పన్నెండు వేల మంది భవానీలు భక్తులు ఇక్కడ భిక్ష చేయడం జరిగింది. చాలా అద్భుతంగా, మహా అద్భుతంగా. మరి లెక్కలన్నీ కూడా చూడ చూసాం. ఇంకా కొద్దిగా చిల్లర మల్లర ఖర్చులు తప్ప నలభై ఎనిమిది వేలు మనకి ఇంకా ఎక్స్ట్రా ఖర్చు అయింది. ఎంత చిత్రమో చూడండి, మూడు లక్షల అరవై ఏళ్ళు లాస్ వస్తుంది అనుకున్నది కేవలం నలభై ఎనిమిది వేలు. అంటే అది ఎంత కాదు, ఒక రెండు నాలుగైదు వారాలు మనం సత్సంగం చేస్తే అమ్మవారు ఆ భక్తుల ద్వారా కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఎవరో పూజ చేసుకున్న వాళ్ళకి ఐదేళ్ళు పదేళ్ళు అలా ఇస్తే ఒక నెలలోనే ఆ లాస్ మనకి కవర్ అయిపోద్ది. నలభై ఎనిమిది వేలు అంటే మూడు లక్షల అరవై వేలు ఎక్కడ, నలభై ఎనిమిది వేలు ఎక్కడ. ఇంత భక్తిగా ఇంత శ్రద్ధగా అందరూ కూడా కానుకలు అమ్మవారికి భవానీ భిక్ష నిమిత్తంగా ఇచ్చారు. ఐదు వేలు ఇచ్చారు, రెండు వేలు ఇచ్చారు.
ఆకులు పాడారు, అలాగే గ్యాస్ స్తంభాలు ఇచ్చారు. ఎవరికి తోసిన విధంగా కొంతమంది అయితే పుల్లలు పంపించారు. మరి ఇలా అవసరమైన అన్నీ కూడా కరివేపాకు అయితే ఒక్కటి కూడా కొనలేదు. అన్ని చెట్ల నుంచి కూడా మన సత్యరెడ్డి గారు పాపం ఇసుకొచ్చేవారు. చాలా సేవ. మన భవానీలు కూడా నిజంగా చేతులు ఎత్తి నమస్కరించాలి. మాతలకే భవానీలు కూడా మరి అంతమందికి నేను ఒకటే పెట్టినట్టు మా గురుమాత నా మీద ఉన్న అభిమానంతో చెప్పారు. కానీ మీరందరూ కూడా చాలా చాలా చక్కగా ఎవరికి వేసిన డ్యూటీ వారు నెరవేర్చి చాలా చక్కగా ఇంతమంది భోజనాలు పెట్టారంటే అమ్మవారి వెనకాలండి మనందరినీ నడిపించింది. మన అల్ల ఎవరి వల్ల అవ్వదు. చాలా చక్కగా నలభై ఎనిమిది వేలు మనకి తక్కువ అయింది, అయినా పర్వాలేదు. అలాగే మనం పెట్టిన కార్యక్రమాలు కూడా చాలా అద్భుతం, మహా అద్భుతం. ఎందుకంటే నిజంగా మనం అనుకోకూడదు కానీ మన సూర్యచంద్రభవని అంటే ఎక్కడ పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి, అక్కడ మన సత్సంగం గురించి చెప్పుకున్నారంటే చూడండి ఎంత అద్భుతము. అలాగే కడియం అవతల వేమగిరి అని ఉంది, అక్కడ కూడా భవానీ భిక్షల గురించి మన పొలమూరు గురించి అక్కడ చెప్పుకుంటున్నారట రాజమండ్రి దగ్గర వేమగిరిలో. ఇలా ఇంత లెక్క పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి అంటే కేవలం మన బుగ్గు మరి మేడపాడు, అదేవిధంగా గోకవరం, ఇలా రాజమండ్రి చాలా ఒక ఆనవాయిగా అయిపోయింది అనమాట. సో మానేసుకుంటే ఒకసారి నా పొలమూరు వెళ్ళి భిక్ష చేయాలనేటువంటి ఆ యొక్క అనుభూతి ఆనందం అన్నీ కూడా భక్తులకి కలగడం జరిగింది. ఆ విధంగా మన సత్సంగానికి నలభై ఎనిమిది వేలు తక్కువైనా అయినా పర్వాలేదు, ఒక ఐదారు వారాల్లో అమ్మవారు తెచ్చుకుంటారు డబ్బులు. అందుకనే మనం చాలా జాగ్రత్తగా పొదుపు. అందుకనే బియ్యం ప్యాకెట్లు కూడా సేవ చేసిన వాళ్ళకి ఇచ్చేద్దామంటే మా మాత ఉంది, మన డబ్బులు తక్కువ కదా, అమ్ముకుంటే డబ్బులు వస్తాయి కదా, కవర్ బిల్లు ప్లాన్ ఇచ్చింది. ఆ ప్లాన్ సక్సెస్ అయింది. ఏదో తొమ్మిది వందలు వెయ్యో కలిసి వచ్చింది. అలాగే చీరలు కూడా ఉన్నాయేమో, వచ్చే వారం పై వారం పాట పెడదాం అవి కూడా. ఇలా అన్ని పోగేసి జాగ్రత్తగా మైకులు గట్రా. అందుకనే ఇందాకైతే లెక్క చేసేవాడు కాదు, పోతానంటే పోగేసి చేద్దాం. నేను ఒక్కోదంటే రెండు వందల యాభై అవుతుంది, ఇలా మడతెట్టడం వల్ల పోద్దట. నేను భవానీ చెప్పాడు, ఇలా మడతెట్టకూడదంటే మడతెడితే మైక్ పోద్దని. అందుకనే ఇవన్నీ జాగ్రత్తలు చెప్పి అలా చెప్పడం జరిగింది. ఏదైనా ప్రోగ్రాలు చూస్తే నిజంగా ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా అది జరగండి అలాంటి ప్రోగ్రాలు ఏ ఊళ్ళోని కూడా. చక్కగా డ్యాన్స్, సూపర్ డ్యాన్స్ కార్యక్రమం ముప్పై రెండు మంది పిల్లలు వేశారు. ఆ రోజు పద్నాలుగు వేలు గిఫ్ట్లు ఖర్చు అయింది. ఆ పద్నాలుగు వేలు కూడా మీరు ఇచ్చినటువంటి మన భక్తులు ఇచ్చినటువంటి కార్యక్రమం. అలాగే బతుకమ్మ నృత్యాలు కార్యక్రమం పెట్టాం. ఆ రోజు కూడా పూలకు ప్రత్యేకంగా ఏడు వేల ఐదు వందలని చాలా రేటు. ఆ రోజు నాలుగు వందలు కేజీ పువ్వులు, చామంతి పూలు, గులాబీ పూలు అన్ని కూడా తెప్పించాం. ఏడు వేల ఐదు వందలు ఆ రోజు ఆ గిఫ్ట్లకి వేసిన వాళ్ళందరికీ కూడా చిన్న చిన్న గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. వాటి నిమిత్తంగా ముప్పై వేలు ఆ రోజు మనం ఖర్చు పెట్టాం. అలాగే మహిషాసుర మర్దిని ఘట్టం అనేటువంటి కార్యక్రమం చేస్తాం. అది కూడా చాలా అద్భుతంగా జరిగింది. ఆ రోజు నిమ్మకాయ దండలకు, వ్యాసాలు వేసిన వాళ్ళందరికీ పూల దండలకు, అమ్మవారి దండలకు, అదేవిధంగా ఇచ్చినటువంటి గిఫ్ట్లకు అనకాపల్లి నుంచి వచ్చి వ్యాసాలు వేస్తారు. ముప్పై రెండు వ్యాసాలు వేశారు. వాళ్ళకి ఒక ఇరవై ఏళ్ళు, వీటి నిమిత్తంగా ఒక ఇరవై ఏళ్ళు, నలభై ఏళ్ళు, అది అంటే సుమారుగా కేవలం ఒక లక్ష ఇరవై ఏళ్ళకి వచ్చేది మూడు ప్రోగ్రాలు పెట్టాం మనం. మూడు ప్రోగ్రాలు కూడా చాలా అద్భుతంగా ఎంతో మంది వచ్చి తిలకించి ఆనందం చేసి ఆ అద్భుతమైనటువంటి అనుభూతిని పొందారు. దానికి ముఖ్య కార్యక్రమాలు మా పిన్ని గారు విజయలక్ష్మి గురుమాత గారు చాలా కష్టపడి ఇక్కడ మన సత్యరెడ్డి గారు, వీర వెంకటరెడ్డి గారు, నూతన విజయదుర్గ నేను కట్టబెట్టి ఆ యొక్క నేర్చుకునే మాత్రలందరూ కూడా చక్కగా వచ్చి ఇక్కడ నేర్చుకోవడం, మన విజయలక్ష్మి గురుమాత గారు నేర్పడం అన్నీ కూడా అద్భుతంగా జరిగినాయి. అమ్మవారి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం కూడా దేవీ నవరాత్రులు ఇంకా ఇంకా దేదీప్యమానంగా మన పొలమూరు గ్రామ గ్రామంలో జరగాలని, అలాగే అందరూ సహాయ సహకారాలు అందించాలని, అందించిన వారికి, కార్యక్రమాల్లో పాల్గొన్న వారికి, సేవ చేసిన వారికి అమ్మవారు ఎల్లప్పుడూ తోడు నీడై ఉండాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకికి, శ్రీ పరాశక్తికి, ఓం శక్తికి. అలాగే ఈరోజు పండగ ధనత్రయోదశి, లక్ష్మీ అమ్మవారి కటాక్షం పొందడానికి చక్కని అవకాశం. త్రినాథ గురించి వారు మనకి సత్సంగాలు పెట్టడం వల్ల ఈ శనివారం మనం సత్సంగం చేసుకుంటున్నాం. కానీ ప్రతి శనివారం కూడా ఈ సంవత్సరం మరి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అన్ని ఎక్కువ మంచి రోజులు, మంచి పండుగలు శనివారం వస్తున్నాయి. చాలా శుభదాయకం. ఈరోజు ధనత్రయోదశి, అమ్మవారిని పూజించడం చాలా మంచిది. మనందరం కూడా లక్ష్మీ అమ్మవారిని పూజించాం. వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరు ఒక పుష్పం తీసుకోండి. మీరు శివలో పెట్టుకుని ఇంటికి పెట్టుకెళ్ళి అమ్మవారి పీఠం దగ్గర పెట్టుకున్న పెట్టుకోవచ్చు. ఆ పుష్పం ఒకటి తీసుకెళ్ళండి. అలాగే దేవుడి దగ్గర పెట్టేసుకోండి. ఒకటి తీసుకెళ్ళి మీ ఇంటికాడ దేవుడి దగ్గర ఇప్పుడే పెట్టేసుకోండి. ఎందుకంటే లక్ష్మీ అనుగ్రహం ఆ రకంగా మీ ఇంటికి రావాలని కోరుకుంటూ ఇప్పుడే ఒకటి ఇచ్చేస్తాను. అయితే పరాశక్తికి ఈరోజు ఇందాక జరిగింది. ఈరోజు చాలా మంది పూజ చేయలేకపోవచ్చు. అలాగే ఈరోజు ఏదో దీపాలు కూడా పెట్టమన్నారు. అవన్నీ మనకు అవకాశం లేకపోయినా ఒక కథ వింటే చాలండి. ఒక కథ వింటే ఒక కథ వింటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందంటే చిన్న కథే, అందరూ వినేయండి అమ్మా. అమ్మవారి ఆశీస్సులు అందరూ కూడా పొందుదాం. ఎందుకంటే ఆ కథ పూర్వకాలంలో హిమవంతుడు అనేటువంటి ఒక మహారాజు ఉన్నారట. హిమవంతుడు అనేటువంటి మహారాజు గారికి ఒక బాబు జన్మించాడు. ఆ బాబుకి అంటే ఇప్పుడే చూస్తున్నాం మనం కూడా జాతకాలు పుట్టిన నక్షత్రం బట్టి జాతకాలు అవి చూపించుకుంటున్నాం. ఏ నక్షత్రం ఏ పాదం ఏంటి మంచిదా చెడుదా అని. అప్పుడు కూడా మహారాజులు పుట్టిన వెంటనే వేద పండితులు శాస్త్ర మరి మహర్షులు వచ్చి ఆ పుట్టిన బాబు నక్షత్రాన్ని బట్టి జాతకం చెప్పేవారు. పుట్టినటువంటి మహారాజు బిడ్డను చూసి జాతకం చూసి ఒక గొప్ప మహర్షి ఏం చెప్పారంటే, ఇతనికి పదహారో సంవత్సరాన్ని వివాహం అవుతుంది, వివాహమైన నాలుగు రోజులకి వివాహమైన నాలుగు రోజులకి మీ కొడుకు చనిపోతాడని చెప్పి జాతకంలో ఉందని చెప్పాడు. బాగా వినండి అందరూ కూడా, జాతకాలు నమ్మేవారు అందరూ కూడా బాగా వినాలి. సత్సంగానికి ఎందుకు రావాలో కూడా ఇందులో ఉంటుంది. అప్పుడు ఆ పిల్లవాడు ఎదుగుతున్నాడు, మహారాజుకు అది మనసులో ఉండిపోయింది. పదహారు సంవత్సరం వస్తుందంటే పెరుగుతున్నాడంటే భయపడుతూ ఉండేవాడు రాజుగారు. మనం కూడా అంతే, పుట్టినరోజులు అని చెప్పి మనం చేసుకుంటూ ఆనందిస్తూ ఉంటాం. కానీ ఆనందించకూడదంటే బాధపడాలంట. ఎందుకంటే భగవంతుడు తెలుసుకోవడానికి భూమి మీదకి వచ్చాం. ఒక్కో సంవత్సరం ఒక్కో సంవత్సరం జరిగిపోతున్నాయి. మనం ఎంతవరకు సాధన చేస్తాం భగవంతుడు చేరుకోవడానికి, భగవంతుడి దగ్గర అవడానికి అని ఎవరు కూడా ఆలోచించరు. బట్టి పుట్టినరోజు ఈ సంవత్సరం ఈ సంవత్సరం గ్రాండ్గా చేసుకున్నాం అని అనుకుంటాం. కానీ వయసు తగ్గిపోతుందని ఎవరు కూడా గమనించాం, ఆధ్యాత్మిక చింతన గురించి ఆలోచించాం. కానీ ఆ మహారాజు గారు కుర్రోడు పెరుగుతున్న కొద్దీ ఆందోళన పెరిగిపోయేదాన్ని. నా కుర్రోడిని, నా కుమారుని ఎవరు వివాహం చేసుకుంటారు, పదహారు ఏళ్ళు పెళ్లి అవుతుంది అన్నారు, బాగానే ఉంది. పెళ్ళైన నాలుగు రోజులకే చనిపోతే ఆ వచ్చిన స్త్రీ మరి ఎలా చేసుకుంటుంది అని చెప్పి సంబంధాలు ఎవరు వస్తారని చెప్పి పాపం బాధపడుతూ ఉండేవాడు. పదహారు సంవత్సరం రానే వచ్చింది. మరి మహాతల్లి, ఒక మహాతల్లి మహాభక్తురాలు అయినటువంటి ఒక మహారాజు కూతురు, నేను చేసుకుంటాను నాన్నగారు అని చెప్పి వాళ్ళ నాన్నగారిని ఒప్పించి పదహారో వయసు సంవత్సరంలో వయసు ఉన్నటువంటి నాలుగు రోజుల తర్వాత తన భర్త చనిపోతాడని తెలిసిన విషయం కూడా తెలిసి కూడా నేను చేసుకుంటానని చెప్పి భగవంతుడి నమ్మకంతో వివాహాన్ని చేసుకోవడానికి సంసిద్ధం అయింది. ఆ రోజు రానే వచ్చింది, వివాహం అయిపోయింది. నాలుగో రోజు కూడా వచ్చేసింది. ఆ రోజే ఈ రోజు ధనత్రయోదశి రోజు. ఆ రోజు తన భర్త ప్రాణాలు పోతాయి, చనిపోతాడని చెప్పి శాస్త్రంలో ఉందని చెప్పి రాసి మహర్షి చెప్పారు. కరెక్ట్గా అది అవుతుందని చెప్పి ఏం చేశారంటే ఆ రోజు చూడండి ఎంత ధనత్రయోదశి రోజు జరిగిన యథార్థ కాదా సంఘటన ఇది. మరి ఈ సంఘటన, ఈ కథ విన్నవారికి అమ్మవారి ఆశీస్సులు కలుగుతాయని చెప్పి ఈ కథ మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఆ పెళ్ళి అయిపోయింది, నేను చేసుకుంటాను నాన్నగారు, చనిపోయినా నేను బతికించుకుంటాను నా భర్త, నా నమ్మకం నాకు ఉందని చెప్పి ఒక మహారాజు కూతురు వేరే మహారాజు కూతురు ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం. నాలుగో రోజు వచ్చింది. ఆ రోజు ధనత్రయోదశి. ఆ రోజు సాయంత్రం ఏం చేసిందంటే తెలుసండి, ఆ తల్లి తన భర్త ఆమె ఉండే గదిలో బయట శుభ్రంగా దీపాలు పెట్టిందట. మంచి మంచి దీపాలు వెలిగించిందట. వాళ్ళకు ఉన్నటువంటి వజ్ర వైడూర్యాలు, రాజులు కదా, గోల్డ్ వజ్రాలు వైడూర్యాలు బంగారాలు నగలు అన్నీ ఉంటాయి, అవన్నీ కూడా పేర్చేసిందటండి ఆ గది చుట్టూ. మహారాజు గారి కొడుకు అక్కడ ఉన్నారు. ఏం చేస్తారో తెలుసా అండి ఆ రోజు? బాగా వినండి. ఆ రోజు హరినామ సంకీర్తన పెట్టిందట. అక్కడ భజన పెట్టుకున్నారు, నామం చెప్తున్నారట. హరి ఆ యొక్క హరి మీద, విష్ణుమూర్తి మీద పాటలు పాడుతూ ఉన్నారట. ఈ లోపల టైం అయిపోయింది. అతను జాతకం ప్రకారంగా చనిపోయడానికి సందిగ్ధంతో యమధర్మరాజు వచ్చాడట. యమధర్మరాజు వచ్చి డైరెక్ట్ గా తీసుకెళ్ళిపోవడం, ఏదో రూపంలో తీసుకెళ్ళిపోతాడు. నాగపాము రూపంలో వచ్చి బయలుదేరినట్టు లోపలికి వెళ్దాం. నాగపాము రూపంలోకి వచ్చి లోపలికి వస్తూ ఉంటే ఆ దీపాలు వెలుగుతున్నాయి. బాగా గమనించండి. దీపాలతో పాటు అక్కడ పెట్టినటువంటి నగలు వజ్రాలు అన్నీ కూడా ఆ దీపకాంతి దాని మీద పడి అక్కడి నుంచి ఒక అద్భుతమైన తేజస్వైన కాంతులు వెనక్కి విరజమ్ముతూ ఉన్నాయట. ఆ కాంతులకి నాగేంద్రుడు కళ్ళుగా లోపలికి వెళ్దామనే ప్రయత్నం మర్చిపోయి అటు ఇటు చూస్తున్నాడు, లోపలికి ఎలా వెళ్దామా అని. ఈ లోపల అక్కడ హరినామ సంకీర్తన జరుగుతూ ఉంది. ఆ నామానికి, ఆ తాళానికి, ఆ పాటలకి ఆ మాత పాడుతుందన్నమాట. తన భర్త ప్రాణాలు కాపాడాలని చెప్పి హరి మీద సంకీర్తన చేస్తూ భజన చేస్తూ ఉందట. ఆ భజనకి ఆ నాగేంద్రుడు మైమర్చిపోయి అక్కడ అలాగ తాండవిస్తూ ఆనందిస్తూ ఆ కాంతులు ఆస్వాదిస్తూ ఆ నామాన్ని ఆహ్వాదిస్తూ అలాగే ఉండిపోయాడు. ఈ లోపల ఏమైందండి? తెల్ల
ఆ నామం ఎలా చెప్పిందో తెలుసా అండి? హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ ఎను మనమే, హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ ఎను మనమే, నారాయణ హరి నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ. ఇలా నామం చెప్తూ ఉందంట ఆ మహాపతివ్రత.
అలా నాలుగు తెల్లవారుజాము నాలుగు గంటల దాకా నామం చేసేసరికి ఆ మైమర్చిపోయాడు. నాగేంద్ర స్వామి రూపంలో వచ్చినటువంటి ఆ యమధర్మరాజు ఆ కాంతులు చూస్తూ, ఆ దీపాలు చూస్తూ, ఆనందంతో పరవశిస్తూ ఈ నామ సంకీర్తన వింటూ ఇంకా మర్చిపోయాడు. అంట తను వచ్చిన పని మర్చిపోయాడు. మేము కూడా అంతే, మా పిన్ని నేను ఇక్కడికి వస్తాం, ఏదో చెప్తూ ఉంటాం, ఏదో మర్చిపోతూ ఉంటాం. ఇక్కడికి వచ్చేసరికి ఇంక నిజంగా అంతా కూడా అమ్మవారి మీద ఉండిపోతుంది, సత్సంగం మీద ఉండిపోతుంది మనసు, ఆనందమే.
ఆనందమే.
అలా అలా తన్మయత్వంతో ఉండిపోయి ఈ ప్రాణాలు తీసుకెళ్లాలన్న సంగతి మర్చిపోయి ఆ తమ సమయాన్ని దాటగొట్టేసుకున్నాడు. ఇంక తెల్లవారిపోతే ఏమైంది, ఆ గడియలు దాటిపోతే ప్రమాదం నుంచి ఇంక తప్పుకున్నట్లు అనమాట. యమధర్మరాజు చూసుకున్న టైం దాటిపోయింది, ఇంక నేను తీసుకెళ్తాను ధర్మం కాదు. అందుకని ఆయన యమ ధర్మరాజు అన్నారు. ఆయన ధర్మం తప్పడు, టైంకి రావాలి, టైంకి వచ్చి తీసుకెళ్ళాలి, టైం దాటి పోయాడు. తన తప్పు తన ఆనందంతో ఉండిపోవడం వల్ల వెంటనే ఏం చేశాడంటే వెంటనే తిరిగి మళ్ళీ వెళ్ళిపోవడం జరిగింది. ఆ భర్త ప్రాణాలని ఆ విధంగా ఆ తల్లి ఆ రోజు కాపాడుకుంది. ఆ రోజే ఈ రోజు ధన త్రయోదశి. ధనం అంటే డబ్బే అని అనుకోకండి. భర్త, పిల్లలు, ఈ ఐశ్వర్యం ఇదంతా కూడా ఆ యొక్క ధనంతో సంబంధం, లక్ష్మీ స్వరూపం కనుక అటువంటి ఐశ్వర్యం ఆ తల్లి కలిగించుకుంది. పదహారు సంవత్సరాలు చనిపోవలసిన భర్త వంద సంవత్సరాల దాకా జీవం కాపాడుకుందంటే కేవలం అమ్మవారి యొక్క నామ సంకీర్తన వల్ల. అందుకనే సత్సంగానికి రావడం వల్ల, నామం చేయడం వల్ల చాలా చాలా శుభాలు జరుగుతాయి. మనకు ఉన్నటువంటి దోషాలు కూడా ఏవైనా ఉంటే ఆ రకంగా తప్పించబడతాయని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ వారం వారం సత్సంగానికి రండి. అమ్మవారి ఆశీస్సులు అందరూ పొంది మీరు మీ కుటుంబ సభ్యులు కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతారని మీ అందరికీ తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి చేసుకోవాలమ్మా. అమావాస్య నైట్ ఉండాలి కాబట్టి సోమవారం పెట్టారు. అలాగే నాగుల చవితి ఏమో ఒక రోజు ఆరు రోజులకు వస్తుంది, శనివారం వస్తుంది. ఎందుకంటే తిథులను బట్టి సూర్యాస్తమే సూర్య చంద్రోదయం సూర్యోదయాన్ని బట్టి లెక్కలు బట్టి మహాత్ములు చెప్తూ ఉంటారు. దీపావళి అమావాస్య సోమవారం వచ్చింది కనుక ఆ సోమవారం దీపావళి అంటే దీపాలు వరుస అని అర్థం. అందుకని కొవ్వొత్తులు దయచేసి ఎవరు పెట్టద్దు. వెలిగించుకోవడానికి ఒకవేళ ఉపయోగించినా పక్కన పెట్టేసి దీపాలు అందంగా పెట్టుకోండి. కొత్తగా కలర్లు వేయించుకున్న వాళ్ళు కానీ పాత వాళ్ళు ఉన్న వారి కింద పేపర్ ప్లేట్ మనం టిఫిన్లకి పులిహారానికి ఇన్నాళ్ళు ఇచ్చేవాడు కదా, అలాంటి ప్లేట్ ఒకటి పెట్టుకోవడం వల్ల ఆ నూనె గోడ మీద పడదు. లేకపోతే ప్రమిద కింద ప్రమిద పెట్టినా పర్వాలేదు. దీపాలు మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ మరి గానుగ నూనె కానీ ఇలా ఏదైనా మంచి నూనె వేసుకుని ఆ యొక్క దీపారాధనలు వెలిగించుకోవాలి. అలాగే పిల్లలు ఈ యొక్క చిచ్చుబుడ్లు మందులు అవి కాల్చేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అందరూ కూడా కాటన్ చీరలు కట్టుకోవాలి. పిల్లలు కూడా కాటన్ బట్టలు వేయాలి. అందంగా కాపాడితే వీడియోలు అని చెప్పి పెద్ద పెద్ద బుట్ట పరికెళ్ళు అవి వేయొద్దమ్మా. ఎందుకంటే దీపాలు వెలుగుతూ ఉంటాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తలు వహించుకోవాలి.
ఆ, సెల్ఫీలు గట్రా అలాంటి ప్రయోగాలు చేయొద్దు దయచేసి. అలాగా చాలా జాగ్రత్తగా కాటన్ బట్టలు ఎక్కువ ధరించండి. పిల్లలు మందులు కాల్చేటప్పుడు మీరు ఇంట్లోకి వెళ్ళి వంట చేయొద్దు. వంట కార్యక్రమాలన్నీ కూడా ముందుగానే పూర్తి చేసి పిల్లలు మందులు కాల్చేటప్పుడు దగ్గరుండి జాగ్రత్తగా మందులు అవి కాల్పించుకోవాలని కోరుకుంటూ, ఆ దీపాలు పెడతారు కాబట్టి మీరు కూడా హడావుడి పడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. చక్కగా మీ అందరూ కూడా ఆ దీపకాంతులతో దీపావళి చేసుకుని ఆ లక్ష్మీ అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలని చెప్పి విజయలక్ష్మి గారి ఉపన్యాసం నా ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ బ్రహ్మాండ నాయకికి అందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మన సత్సంగం జై భవాని. చాలా కష్టపడి అంటే అందరూ చేశారు, ఎవరు పూజ చేసుకుంటారో బోర్డు దగ్గర బాగుంటుంది కదా. చాలా కష్టపడి.